వార్త అంటే ద్వేషమేనా? వార్త అంటే విధ్వంసమేనా? వార్త అంటే రాజకీయమేనా? వార్త అంటే సెలబ్రిటీల వివాదాలేనా? వార్త అంటే నేరాలు ఘోరాలేనా? కాదు, కానే కాదు. నెగిటివిటీ మాత్రమే వార్త కాదు. వార్త సమాచారాన్ని ఇవ్వాలి, వార్త ఆహ్లాదకరంగా ఉండాలి. అందుకే విజేతల సక్సెస్ స్టోరీస్, అబ్బురపరిచే టెక్నాలజీ, వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రజలకు మేలు చేసే పథకాలు, మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అద్భుత దృశ్యాలు, పర్యాటకం, వినోదం, సాహసం అన్నీ మంచి వార్తలే, మనసును హత్తుకునే వార్తలే. అలాంటి పాజిటివ్ న్యూస్ను అందించే సరికొత్త ప్రయత్నమే మా ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రామ్. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి గుడ్ న్యూస్ చూసేద్దాం. ఏపీ ప్రజలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ ప్రకటించారు. రాబోయే రోజుల్లో ఏపీలో వాట్సాప్ ద్వారా 500 సర్వీసులు అందించనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సాంకేతికంగా పౌర సేవలు అందించడంపై ముఖ్యమంత్రి సమీక్షించారు. అన్ని కలెక్టరేట్లలో వాట్సాప్ గవర్నెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ సేవల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేలా విస్తృతంగా ప్రచారం కల్పించి వినియోగంపై అవగాహన కల్పించాలని సూచించారు. ప్రపంచంలోనే తొలిసారిగా 161 రకాల సేవలతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ పాలనకు ఇటీవల శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. మనమిత్ర పేరుతో దీన్ని తీసుకొచ్చింది. అధికారిక వాట్సాప్ నంబర్ను ప్రభుత్వం కేటాయించింది. ధృవపత్రాల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలికేందుకు ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. వరదలు, అత్యవసర విద్యుత్ ఉపకేంద్రాల మరమ్మతుల్లాంటి సమాచారాన్ని దీని ద్వారా అందిస్తారు. త్వరలో జరగనున్న ఇంటర్ పరీక్షల హాల్ టికెట్లను సైతం వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కొత్తగా వాట్సాప్ ద్వారా మరో 500 సర్వీసులు అందించనుంది ప్రభుత్వం. మిర్చి రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. క్వింటా మిర్చికి 11,781 రూపాయలు ఇవ్వాలని పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేసింది. 2.58 లక్షల మెట్రిక్ టన్నుల మిర్చి సేకరణకు అవకాశం కల్పించింది. నెలపాటు ఈ ఉత్తర్వులు అమల్లో ఉండనున్నాయి. మిర్చి రైతుల ఇబ్బందులపై ఇటీవల సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాయడంతో పాటు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో మాట్లాడారు. ఈ నేపథ్యంలో కేంద్రం మిర్చి ధరకు ప్రకటించింది. అందుబాటులో 25% ఉత్పత్తిని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసిందని చెప్పారు. అవసరమైతే ఎంఐఎస్ పెంపునకు అవకాశం ఉందని స్పష్టం చేశారు. మిర్చి రైతులకు ఇది కేవలం ఊరట మాత్రమే కాదని బలమైన అండ అని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవ వేడుకలతో ఇలా కైలాసాన్ని తలపిస్తోంది. ఉత్సవాల్లో భాగంగా నిన్న భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లు పుష్ప పల్లకిలో విహరించారు. భ్రమరాంబిక సమేతుడైన శ్రీ శైలేశుడు సర్వాలంకరణ భూషితులై పుష్ప పల్లకిలో భక్తులను అనుగ్రహించారు. సాంప్రదాయ మంగళ వాయిద్యాలు, డప్పు చప్పుళ్లతో గంగాధర మండపం మొదలుకొని నంది మండపం వరకు, నంది మండపం నుంచి క్షేత్ర పాలకుడు బయలు వీరభద్రుడి వరకు పురవీధుల్లో ఊరేగించారు. స్వామి అమ్మవార్లకు అత్యంత సన్నిహితులైన చెంచు కళాకారుల జానపదాలు, కోలాటాలు, వివిధ రకాల విన్యాసాల సందడితో ఊరేగింపుగా కొనసాగింది. పుష్ప పల్లకిలో విహరిస్తున్న ఆది దంపతులను దర్శించుకున్న వారు కష్టాలను వీడి సుఖ సంతోషాలతో భాసిల్లుతారని ప్రధాన అర్చకులు తెలిపారు. శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు శాస్త్రోక్త పూజలు నిర్వహించి సాయంత్రం గజవాహనంపై గ్రామోత్సవం నిర్వహించనున్నారు. మరోవైపు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైలంలో లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునే ప్రతి భక్తుడికి లడ్డూ ప్రసాదం అందాలనే భావనతో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు గురువారం వరకు ఉచితంగా లడ్డూ ప్రసాదం పంపిణీ చేయనున్నారు. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు ఇంకా రేపు ఒక్కరోజే సమయం ఉంది. రేపటితో కుంభమేళా ముగియనుంది. దీనికి తోడు రేపు మహాశివరాత్రి పండుగ వస్తోంది. దీంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమృత స్నానం చేయనున్నారు. ఇది 144 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన యాదృచ్ఛికమని పండితులు చెబుతున్నారు. ఆ క్రమంలో శివుని ఆరాధనలో సంగమంలో స్నానం చేయడం ద్వారా భక్తులకు ఎంతో పుణ్యం లభిస్తోందని పండితులు అంటున్నారు. మహాశివరాత్రి రోజున భక్తులు ప్రత్యేకంగా శివలింగానికి అభిషేకం చేసి రాత్రంతా జాగరణ చేస్తారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం కూడా ఉంటారు. ఈ కారణంగా ప్రయాగ్రాజ్లో జన సమూహం మరింత పెరిగే అవకాశం ఉంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం కొత్త ప్లాన్స్ అమలు చేసేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో జిల్లా యంత్రాంగం, పోలీసులు, ఉత్తర రైల్వే అధికారుల సహకారంతో కొత్త ప్రణాళికలను రూపొందించారు. వంతెనపై తోపులాటలు జరగకుండా, జనసమూహం పెరగకుండా ఉండేందుకు ప్రత్యేక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉంటాయి. దీంతో పాటు Varanasi junction, Cantt railway station వద్ద హోల్డింగ్ ప్రాంతాన్ని పెంచాలని నిర్ణయించారు. ఒకే చోట రద్దీని నివారించడానికి వివిధ మార్గాల్లో ప్రయాణించే ప్రయాణికులకు ప్రత్యేక హోల్డింగ్ ప్రాంతాలు ఉంటాయి. రైలు ప్రయాణికుల సౌలభ్యం కోసం భారతీయ రైల్వేలు తక్షణ టికెట్ బుకింగ్లో మార్పులు చేసింది. చాలామంది రైలు ప్రయాణం కోసం టికెట్లు బుక్ కాని సమయంలో తత్కాల్ టికెట్లపై ఆధారపడతారు. ఇక నుంచి ప్రయాణికులకు తక్షణ టికెట్లు బుక్ చేసుకోవడంలో ఎటువంటి సమస్యలు రావంటున్నారు రైల్వే అధికారులు. ఎందుకంటే ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి భారతీయ రైల్వేలు తక్షణ టికెటింగ్ బుకింగ్ కార్యక్రమాన్ని సులభతరం చేయడంపై దృష్టి సారించింది. ప్రయాణికులు ఇకపై తక్షణ టికెట్లను బుక్ చేసుకోవడానికి అదనపు సమయం వెచ్చించాల్సిన అవసరం లేదు. భారతీయ రైల్వేలు టికెట్ బుకింగ్ ఇకపై AI, machine learning technology ఆధారంగా ఉంటుందని ప్రకటించింది. దీనివలన టికెట్ బుకింగ్ గతంలో కంటే వేగంగా, సులభంగా జరుగుతుందని భావిస్తున్నారు. రైలు ప్రయాణికుల సౌలభ్యం కోసం భారతీయ రైల్వేలు తక్షణ టికెట్ బుకింగ్లో మార్పులు చేసింది. చాలామంది రైలు ప్రయాణం కోసం టికెట్లు బుక్ కాని సమయంలో తత్కాల్ టికెట్లపై ఆధారపడుతూ ఉంటారు. ఇక నుంచి ప్రయాణికులకు తక్షణ టికెట్లు బుక్ చేసుకోవడంలో ఎటువంటి సమస్యలు రావంటున్నారు రైల్వే అధికారులు. ఎందుకంటే ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి భారతీయ రైల్వేలు తక్షణ టికెట్ బుకింగ్ ప్రక్రియను సులభతరం చేయడంపై దృష్టి సారించింది. ప్రయాణికులు ఇకపై తక్షణ టికెట్లను బుక్ చేసుకోవడానికి అదనపు సమయం వెచ్చించాల్సిన అవసరమే లేదు. భారతీయ రైల్వేలు టికెట్ బుకింగ్ ఇకపై ఏఐ, మిషన్ లెర్నింగ్ టెక్నాలజీ ఆధారంగా ఉంటుందని ప్రకటించింది. దీనివలన టికెట్ బుకింగ్ గతంలో కంటే వేగంగా, సులభంగా జరుగుతుందని భావిస్తున్నారు.